పూర్వ మిత్రులు రాధారపు సాంఘికమైనటువంటి విషయాలు కానీ మన హృదయాల్లోకి నేరుగా పాత్రల ద్వారా.
మాకు
ఈ కట్టు బొట్టు లంగా జాకెట్టు భలే ఉన్నావు తెలుసా?
అంతరించిపోతున్న సమయంలో మా శేఖరన్న పేరు మీద కళాకారులను ప్రోత్సహిస్తూ నా ఒక్క సూచన ఈ కళా బృందం వారికి, రాబోయే రోజు అంటే వచ్చేసరికైనా పిల్లల పోటీలు పెట్టండి. స్కూళ్ళకు మీరు ఈ కాంపిటీషన్ మీద పెడితే పోటీ పడి పిల్లలు స్కూళ్ళల్లో డ్రామాలు తయారు చేస్తారు. అంటే మన కళాకారుల సార్ ఇందాక సంజయ్ రెడ్డి గారు చెప్పింది వాళ్ళ బాల్యం ఎయిత్ క్లాస్ గురించి చెప్పారు. అప్పుడు ఎట్లా అని ఇప్పటికి కూడా కళల పట్ల విద్యార్థులకు ఆసక్తి ఉన్నది. ఎందుకంటే స్కూళ్ళల్లో మేము ప్రోగ్రామ్స్ చూస్తుంటాం కదా, నేను చేయాలి నేను చేయాలి అని ఆ ఇంట్రెస్ట్ ఉన్నది. కానీ వాళ్లకు ఒక స్కూల్ వేదికగానే సరిపోతుంది. కానీ ఇలాంటి పందెల శేఖర్ బాబు గారి స్మారకం పేరు మీద ఆ పోటీలు కాక మనం పెట్టగలిగితే విద్యార్థులు వస్తారు, విద్యార్థి తల్లిదండ్రులు వస్తారు, స్కూల్ వాళ్ళు వస్తారు, ఈ సభ మొత్తం నిండుగా ఉంటుందని నేను ఆశపడుతున్నా సార్. ఎందుకంటే ఇప్పుడు ఇందాక సార్ అన్నారు డెబ్బై ఏళ్ళు వచ్చిందని, ఇంకో తరానికి ఈ కళను అందియాలి. మీ కళను చూసి పిల్లలు నేర్చుకోవాలి. ఇలా కళల ద్వారా ఉద్యోగం కూడా వచ్చింది, ఇది కూడా ఎగ్జాంపులే. స్పోర్ట్స్ ఆడితే కూడా జాబులు వస్తాయి. బై కళాకారులు ఖచ్చితంగా నిబద్ధంగా కనుక ప్రయత్నం చేసి మనసు పెట్టి తన కళ ప్రదర్శన చేస్తే ఎవరి దృష్టిలో పడాలో వారి దృష్టిలో పడితే వారికి కూడా భవిష్యత్తు ఉంటుంది అని తెలియజేయడానికి ఇలాంటి వేదికలు ఎన్నో అవసరం. మనం ఎక్కడైతే టచ్ చేయాలో ఆడ టచ్ చేయలేకపోతున్నాం. నిజంగా మనం టచ్ చేసి చూస్తుంటే ఇప్పుడు హాస్టల్స్ ఉన్నాయి, B C hostels, S C hostels, S T hostels. దాంట్లో ఎంతోమంది పిల్లలు బార్న్ యాక్టర్స్ ఉంటారు. మనం అప్పుడప్పుడు ఇలా సెల్ఫీలు తీసి వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నారు వాళ్ళ యాక్టింగ్ అంతా. అలాంటి కళాకారులకు ఒక వేదిక ఉన్నది అని తెలియజేయగలిగితే రాబోయే తరానికి ఇది మనం పరిచయం చేయగలిగితే, ఎందుకంటే కళలకున్న గొప్పతనం ఒక చైతన్యాన్ని నింపగలుగుతుంది. ఇందాక సంజీవ్ రెడ్డి గారు చెప్తుండే, భూస్వాములకు వ్యతిరేకంగా కనుక నాటకాలు వేస్తే సప్పట్లో సప్పట్లు అందరా సార్? అంటే నిజంగా జరిగేదాన్ని కనుక మనం చేయగలిగితే, అంటే ఆ ప్రదర్శనల ద్వారానే ప్రజలను ఆకట్టుకోగలుగుతాం, హృదయాన్ని కదిలియగలుగుతాం. ఇప్పటికీ కొన్ని సినిమాలు చూస్తే మన కళ్ళల్లో అది డ్రామా అని తెలుసు, సినిమా అని తెలుసు, కానీ మళ్ళీ టపటప కళ్ళ నీళ్ళు పడుతూనే ఉంటాయి. ఆడ కామెడీ చేస్తే మనం తెలియకుండానే నవ్వుతుంటాం. అవి రెండు సాధ్యం ఇక్కడ. అక్కడ కట్టు కట్టు ఉంటుంది కావచ్చు, కానీ ఇక్కడ కట్టు కాదు, డైరెక్ట్ లైవ్గా చేయగలిగే ఆర్టిస్టులు, ఇంతమంది హృదయాలను దోచుకునే ఆర్టిస్టులు ఇప్పటికీ ఉన్నారు. ఇంకా కళ పిల్లలలో ఉన్నది. మాకు స్కూల్స్ ఉన్నాయి కాబట్టి అవి అక్కడక్కడ అవపడుతుంటాయి పిల్లల్లో, ఆ న్యాచురల్గా ఇన్బిల్టెడ్ ఉంటాయి. వాళ్ళందరికీ మనం వేదిక కల్పించగలిగితే వచ్చేసరికి సార్ మీరు అనుకున్నట్టు హాల్ మొత్తం నిండిపోతుంది, మీరు బాధపడనే అవసరం లేదు. పెద్దవాళ్ళు ఇవాళ బిజీగా ఉండి రాలేకపోవచ్చు, కానీ పిల్లలకున్న ఆసక్తిని కాస్త మనం ప్లాట్ఫామ్ క్రియేట్ చేయగలిగితే, దానికి తోడు కొద్దిగా కాన్సన్ట్రేషన్ తీసుకొని గవర్నమెంట్ సపోర్ట్ తీసుకొని హాస్టల్లో ఉన్న పిల్లలను తీసుకొచ్చి కూర్చోబెట్టగలిగితే, ఇప్పుడున్న సమాజంలో జరుగుతున్న దాని మీద కనుక మనం కామెడీ ద్వారానో లేదా రియల్ లైఫ్ ద్వారానో వాళ్ళు సక్సెస్ఫుల్ అయ్యేటట్టు కనుక చూపించగలిగితే చాలా గొప్పగా ఉంటుందని తెలియజేస్తూ, ఈ నాకు అవకాశం ఇచ్చిన ఈ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.